రైతుల భూ సమస్యలు కొన్ని ఏండ్లుగా పెండింగ్లో ఉండగా మరి కొంతమందికి తమ భూమి అమ్ముకునే క్రమంలో సమస్యలు బయటపడుతున్నాయి. అలాంటి రైతుల సమస్యల పరిష్కారం కోసం లీఫ్ సంస్థ ఉచిత భూన్యాయ శిబిరాలను ఏర్పాటు చేసింది. పైలట్ ప్రాజెక్టుతో భాగంగా రంగారెడ్డి జిల్లా యాచారంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరాలపై మరిన్ని వివరాలను తెలుసుకుందాం.
ప్రస్తుతం రోజు రోజుకి భూ సమస్యలు పెరిగిపోతున్నాయి. అలాగే ఇటీవల ధరణిలో కూడా చాలా తప్పులు ఉన్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాంటి తరుణంలో అంటే రైతులకు సంబంధించిన భూ సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ విధంగా శిబిరాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ శిబిరాలకు సంబంధించి సునీల్ కుమార్ గారు అంటే ఏ ఉద్దేశంతో ఏర్పాటు చేశారు, ఈ రైతులకు సంబంధించిన ఎలాంటి సమస్యలు పరిష్కారమయ్యే అవకాశం ఉందో తెలుసుకుందాం. ఈ శిబిరాలను ఏర్పాటు చేస్తా ఉన్నారు కదా, ఈ తరుణంలో అంటే ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయి, ఈ శిబిరాల వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
మీకు తెలుసు, గడిచిన సంవత్సర కాలంగా లీవ్ సంస్థ భూన్యాయ శిబిరాలని గ్రామ స్థాయిలో నిర్వహిస్తూ వస్తున్నాం. ఇప్పటికే దాదాపు 20 గ్రామాలలో ఇట్లాంటి శిబిరాలు నిర్వహించినాం. నిన్న మొన్నటి దాకా లీవ్ సంస్థ ఏదైతే భూన్యాయ శిబిరం నిర్వహించిందో దాని లక్ష్యం ఏంటంటే భూమి సమస్యలు ఉన్న వాళ్ళకి ఉచితంగా న్యాయ సలహాలు అందించి రావటం కోసం ఉద్దేశించి మేము భూన్యాయ శిబిరాలు నిర్వహించినాం. కానీ ఇప్పుడు ఏదైతే యాచారం మండలం రంగారెడ్డి జిల్లాలో ఒక పైలట్ కార్యక్రమంగా తీసుకొని మండలంలో ఉన్న అన్ని గ్రామాలలో ఈ భూన్యాయ శిబిరాలు నిర్వహించబోతున్నాము. ఇంతకుముందులాగా గ్రామంలో ఒక్కరోజు కాకుండా వారం రోజులైనా 10 రోజులైనా సరే ఆ గ్రామంలో సమస్య ఉన్న ప్రతి వ్యక్తి వారి సమస్య చెప్పుకునేంత వినే వరకు ఈ భూన్యాయ శిబిరం కొనసాగుతుంది. ఈసారి కీలకమైన లక్ష్యం ఏంటంటే, ఎన్నోసార్లు మన నెలతల్లి కార్యక్రమంలో చెప్పుకున్నాం, భూమి ఉన్న ప్రతి వ్యక్తి ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి.
ఈ భూ హక్కు పరీక్షలకు సంబంధించి అంటే ఎటువంటి విషయాలను పరిగణన తీసుకుంటారు, ఎటువంటి డాక్యుమెంట్లు పరిగణన తీసుకుంటారు?
ఇప్పుడు హక్కుల పరీక్ష చేయాలి అంటే 2-3 అంశాలు తెలియాలి. ఒకటి, యజమాని చేతిలో ఏం కాగితాలు ఉన్నాయో చూడాలి. అది పాస్బుక్కా, లావణి పట్టానా, లేకపోతే రిజిస్టర్ కాగితమా, ఇంకే కాగితాలు ఉన్నా కాగితాల పరిశీలన చేయాలి. ఇక రెండవది, రెవెన్యూ రికార్డులు ఏమున్నా చూడాలి. మరీ ముఖ్యంగా ధరణిలో ఏముంది, అంతకు మునుపున్న పహానీ కావచ్చు, మాన్యువల్ 1B కావచ్చు, ఈ రికార్డులు ఏముందో చూడాలి. అవసరమైతే ఫీల్డ్కి వెళ్ళి పరిశీలించి చూడాలి. ఈ 3 పనులు ఇప్పుడు జరగబోతున్నాయి. భూన్యాయ శిబిరంలో మొదటిగా యజమాని దగ్గర ఉన్న వివరాలు మేము తీసుకుంటాం. వారిచ్చిన సమాచారం ఆధారంగా మన టీమే రెవెన్యూ రికార్డులు ఏముందో పరిశీలించి చూస్తుంది. ఈ రెండింటిని క్రోడీకరించుకున్నాక ఎక్కడెక్కడైతే అవసరం అవుతుందో అక్కడ ఈ సిబ్బంది ఫీల్డ్ కూడా వెళ్తారు. ఈ 3 సమాచారాల ఆధారంగా మేము ఒక రిపోర్ట్ కార్డు తయారు చేస్తాము. ఆ రిపోర్ట్ కార్డు మీరు చూసినట్లయితే యజమాని వారిగా వారికి ఏ ఏ సర్వే నెంబర్లో భూమి ఉంది, ఆ సర్వే నెంబర్లో విస్తీర్ణం ఎంత, వారికి ఏ సమస్య ఉంది, ఆ సమస్య పరిష్కారానికి చట్టంలో ఉన్న పరిష్కార మార్గం ఏంటి అనేది రాసి ప్రతి యజమానికి మేము అందించబోతున్నాం.
ఇక్కడ చూస్తే కనుక ధరణిలో ఎక్కువ తప్పులు జరిగినాయని చెప్తా ఉన్నారు, అంటే రైతులకు సంబంధించి సమస్యల గురించి తెలుసుకున్నప్పుడు. సో వాటిని మార్చుకునే అవకాశం ఉంటుందా? ఏ విధంగా వీటిని మీరు ప్రభుత్వం తీసుకెళ్లే అవకాశం ఉంటుంది?
అంటే ఒకటి, ప్రభుత్వం ఏం చర్య తీసుకున్నా సమస్యను గుర్తించటము, ఆ సమస్యని దరఖాస్తు పెట్టుకునే బాధ్యత ఎవరి మీద ఉంటుంది? భూ యజమాని మీద ఉంటుంది. రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వము ధరణిలో సవరణ కోసం కావచ్చు, ఇతరత్ర భూ సమస్యల పరిష్కారానికి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేసే ఉద్దేశమే కనపడుతుంది. ఒక కమిటీని ఏర్పాటు చేసింది. దాని మీద ఇప్పుడు ప్రక్షాళన కోసం ఏం చేయాలో ఒక చర్చ కొనసాగుతుంది. అదే సమయంలో మేము గ్రామాల్లో చేసిన పని ఏంటంటే, రైతు తనంతట తాను చేసుకోవాల్సిన పనికి లీవ్ సంస్థ సహాయం చేస్తుంది, ఆయన సమస్య ఏంటో గుర్తించే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు అలా గుర్తించకపోతే ఏమవుతుందో ఒక ఉదాహరణ చెప్తాను. ఒక రైతుకి పట్టా భూమి పొరపాటున దాని క్లాసిఫికేషన్ అసైన్మెంట్ అని పడింది, లావణి పట్టా అని వస్తుంది. అక్కడ లావణి పట్టా రాస్తుంది కాబట్టి నిషేధిత ఆస్తుల జాబితాలో కూడా ఆ సర్వే నెంబర్ చేరిపోయింది. ఇప్పుడు నేను పరిష్కారం చేయాలి అంటే ధరణి ప్రకారం ముందు ఈ యొక్క క్లాసిఫికేషన్ సర్వే ఎంచుకోవడం TM 33 module దరఖాస్తు పెట్టాలి. అది సరి చేసిన తర్వాత నేను TM 15 module దరఖాస్తు పెట్టుకుంటే ప్రాబిటల్ లిస్టులో తీసేస్తారు. ఒక సామాన్య రైతుకి ఈ ప్రొసీజర్ అంటే ఎట్లా తెలుస్తుంది? నా సమస్య ఏంటో ఎట్లా తెలుస్తుంది? దానిలో ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యకు ఎక్కడ దరఖాస్తు పెట్టాలి, ఏ మాడ్యూల్లో, దేని తర్వాత ఏది పెట్టాలో తెలియదు కదా. ఇప్పుడు మనం కనుక ఇప్పుడే వెళ్ళి ప్రభుత్వం ఇంకా చర్య తీసుకోవడం ముందే వెళ్ళి సమస్యని అవగాహన చేసుకొని ఆ సమస్య ఏంటో కనుక మనం రైతుకు చెబితే రేపు ఏ పద్ధతిలో ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించినా సరే వీళ్ళ చేతిలో ఏదైతే సమాచారం మనం ఉంచబోతున్నామో దాని ఆధారంగా దరఖాస్తు పెట్టుకోవడం సులభమవుతుంది ఒకటి. రెండోది, మనం పైలట్ కార్యక్రమంగా సమస్యలు గుర్తించుతున్నాం కాబట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి యాచారం మండలంలో గుర్తించిన సమస్యల పరిష్కారాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. కేవలం భూన్యాయ శిబిరాలు చేసి హక్కుల పరీక్ష చేసి రిపోర్ట్ కార్డు చేతిలో పెట్టడం కాకుండా గుర్తించిన సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రభుత్వాన్ని కోరుతాము. గ్రామాలలో రెవెన్యూ సదస్సులు పెట్టడం కావచ్చు, ఇంకో మార్గం ద్వారానైనా ఈ గుర్తించిన సమస్యల్ని పరిష్కారం చేసి రికార్డు సరిచేసే బాధ్యత కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. మీకు తెలుసు, ఇంత మునుపు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక 6 గ్రామాలు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక 2 గ్రామాలు, 8 గ్రామాలలో ప్రజల భాగస్వామ్యంతో రికార్డులో తప్పులు గుర్తించి సమస్యలను ఐడెంటిఫై చేసి వాటిని అంతా ప్రాసెస్ చేసి ఆ సమస్యల పరిష్కారానికి కూడా మనం ప్రయత్నం చేశాము. చాలా గ్రామాలలో సమస్యల పరిష్కారం అనే
అంటే భవిష్యత్తులో ధరణికి సంబంధించిన తప్పులకు అంటే వాటి అవగాహన కోసం మీకు ఈ పైలట్ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నా?
తప్పకుండా. ఇటు ప్రతిసారి నేను రకరకాల హోదాల్లో భూమి సమస్యల మీద పనిచేశాను. లీవ్ సంస్థ బాధ్యుడిగా పనిచేశాను, గ్రామీణ న్యాయపీఠం బాధ్యుడిగా పనిచేశాను, న్యాయవాదిగా నా దగ్గర వచ్చిన కేసులు చూస్తున్నాము, ప్రభుత్వంలో ఉన్నాను. ఈ మొత్తం సమాచారాన్ని కూడా ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు సూచనలు ఇవ్వడానికి పనికొచ్చింది. అంతదాకేందుకు, ఎన్నికలకు ముందు ప్రజల భూమి మేనిఫెస్టో తయారు చేశాం. ఏం చేస్తే పరిష్కారం అవుతున్నావు అవన్నీ దేని ఆధారంగా, ఇలాంటి ఫీల్డ్లో వచ్చిన అనుభవాల ఆధారంగానే ఇవి చేస్తే బాగుంటుందని మనం చెప్పడానికి ఉపయోగపడింది. ఈ రోజున ఏదైతే యాచారం గ్రామంలో మనం ఈ కార్యక్రమం తీసుకున్నామో దీని అనుభవాలు కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుందో అని చెప్పడానికి తప్పకుండా ఉపయోగపడతాయి.
ఈరోజు చూసినట్టు మనం చాలామంది ప్రజలు అక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించిన సమస్యలు చెప్పుకోవడం జరిగింది. సమస్యకు జవాబు దొరికింది అనుకోవచ్చు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది కదా.
తప్పకుండా. అదంటే 11,684 రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే 11,684 గ్రామాలలో ఇలాంటి భూన్యాయ శిబిరాలు జరగాలి. అక్కడ గ్రామస్తులను భాగస్వాములు చేస్తూ అక్కడ యువతకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ద్వారానే ఈ సమస్యల గుర్తింపు కనుక చేసినట్లయితే ఒకటి వెంటనే జరిగే మేలు ఏంటంటే ఆ గ్రామాలన్నింటిలో సమస్య ఏందో అర్థమైపోతుంది. నాకు చిన్న రోగం ఉందా పెద్ద రోగం ఉందా అని తెలిసిపోతుంది. రెండోది, రేపు పొద్దున దరఖాస్తు పెట్టుకోవడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. అన్నిటికంటే ముఖ్యం, ఈ రోజున నా సమస్య చెప్పుకోవాలన్నా 1200 రూపాయలు ఫీజు కట్టాల్సి వస్తుంది. ఇది కనుక ఉంటే ప్రభుత్వం ఫీజు మాఫీ చేస్తే దీన్నే దరఖాస్తుగా పరిగణించారనుకోండి, ఎన్ని వేల రూపాయలు, ఎన్ని వేలు కాదు ఎన్ని కోట్ల రూపాయల ప్రభుత్వం, అది మరీ చిన్న సన్నకారు రైతుల డబ్బులని మనం కాపాడే వాళ్ళం అవుతాం.
భూన్యాయ శిబిరానికి సంబంధించి అంటే ఈ ఎంతమంది అవసరం ఉంటుంది? ఈ ప్రక్రియలో భాగంగా మీ టీం చాలా తక్కువ మంది, సో దానికి సంబంధించి ఏ విధంగా మీరు ప్రక్రియ కొనసాగి?
టీం చేసేది ఓన్లీ పైలట్ కార్యక్రమాలు. దాన్ని పెద్ద ఎత్తున చేయాలంటే కూడా దానికి భారీ యంత్రాంగం కావాలి. 33,000 మంది గ్రామీణ యువత కావాలి. ఎందుకంటే 11,000 గ్రామాలు అంటారు, 12,000 అనుకున్నా కూడా 36,000 మంది. 36,000 మంది గ్రామాలలో ఉన్న చదువుకున్న యువతి యువకులు ఒక 3 నెలల సమయం వాళ్ళు ఇవ్వగలిగితే చాలు. ఇదేమి గ్రీక్ అండ్ లాటిన్ కాదు అర్థం చేసుకోకపోవడానికి. ఒక్కరోజు ట్రైనింగ్ తోటి ఆ ఫారం ఎట్లా నింపాలో నేర్పించవచ్చు. ఇంకొక రోజు ట్రైనింగ్ తోటి రికార్డులు ఎట్లా అర్థం చేసుకోవాలో నేర్పించవచ్చు. ఇంకొక ట్రైనింగ్ తోటి ప్రాసెస్ ఎట్లా అంటే ఒక 3 రోజుల శిక్షణ కార్యక్రమం కనుక 36,000 మంది చదువుకున్న యువతి యువకులకు శిక్షణ ఇస్తే వాళ్ళ ద్వారానే సమస్యల గుర్తింపు, ప్రాసెస్ చేయటం చేయొచ్చు. పరిష్కారానికి రెవెన్యూ యంత్రాంగాన్ని వాళ్ళే సహాయ సహకారాలు ఉంటారు. అయ్యే ఖర్చు వాళ్ళకి కొంచెం మన వేతనాలు ఇచ్చినా నెలకు 5,000 6,000 వాళ్ళకు వేతనం మనం చెల్లించినా సరే ఓ 40-50 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లాంటి కార్యక్రమం చేయడానికి అవకాశం.
సార్, ఈరోజు శిబిరంలో స్థానికంగా రైతులు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చూద్దాం.
మా 54 సర్వే నెంబర్ సార్, మంతన్ గౌరెల్లి. అయితే మా తాత కౌలుకు భూమి చేసిండు సార్. కౌలుకు భూమి చేస్తే సార్ అది కౌలుదారుగా చేస్తుంటే అది పీటీ అనేది వచ్చింది సార్. దాని తర్వాత మా తాత నుంచి మా నాయన వాళ్ళు నలుగురు సార్ అన్నదమ్ములు. వీళ్ళకి నలుగురికి భూమి ఎక్కింది సార్, 14 ఎకరాల భూమి. 14 ఎకరాల భూమి ఎక్కితే ఈ శీలం నారాయణ రెడ్డి అనే అతను భూమి యజమాన్యం కాబట్టి, ఆయన పట్టేదారు కాబట్టి ఆయన భూదానికి ఆర్పిచ్చిండంట. అది మాకు తెలియదు. దాని తర్వాత మాకు 75లో మళ్ళీ 38E అనేది పట్టా సర్టిఫికేట్ అనేది వచ్చింది. సర్టిఫికేట్ వచ్చినాక మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు 38E certificate ప్రకారంగా మాకు పానీలు అయినా పాస్బుక్ అయినా మాకు 38E పట్టా అనే వస్తుంది సార్. ఇప్పుడు కొత్తగా ధరణి వచ్చినాక మాకు భూదానం అని పడ్డది సార్. ఇది దీనికి పరిష్కరించాలని మేము కోరుతున్నాం సార్. అట్లా.
ఇప్పుడు వారు ఏదైతే సమస్య చెప్పారో ఆ భూమికి 3080 సర్టిఫికెట్ ఉంది అంటే భూమి యజమాని అయినట్టు. కానీ ఇప్పుడు ధరణిలో భూదాన్ భూమిగా నమోదైంది, పట్టా పాస్బుక్ రావటం లేదు అంటున్నారు. ఒక భూమికి 3080 సర్టిఫికెట్ ఉంది అంటే కౌలు చట్ట ప్రకారం యజమాని అయినట్టు కింద లెక్క. కానీ అక్కడ జరిగిందేంటి, ఎవరి భూమిలో అయితే వారు కౌలుదారుగా ఉన్నారో ఒక పక్కన వాళ్ళకి యజమాని అయిన ఒక హక్కుపత్రం వచ్చింది, కానీ అదే భూమిని భూదానానికి దానం చేసినట్టుగా కనపడుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ దానం కనుక 3080 వచ్చిన తర్వాత జరిగి ఉంటే అది చెల్లుబాటు కాదు. భూదానం భూమి ఆ లిస్టులోంచి రద్దయిన తర్వాత 3080 సర్టిఫికెట్ని అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండు రకాల సమస్యలకి ఇందులో పరిష్కారం చేయాలి. భూదాన భూముల లిస్టులోకి వెళ్ళి ఆ భూమి పోవాలి. 3080 ధరణిలో గనక నమోదైతే కొత్త పాస్ పుస్తకం వస్తుంది.
2 ఏండ్ల పేరు ఎగిరిపోయి పైసలు పడతలేవి, భూమి చూపిస్తలేదు. మా పాలోళ్ళు అందరిది ఉంది, నాది లేదు సారు. నువ్వుకే తిరుగుతున్నా నేను, పైసలు ఎప్పుడు కూడా పడతలే. ఈ సారు కూడా ఎరికే 2-3 ఏండ్లు ఆయన తిరగబట్టి ఎప్పుడు పావుల పైసలు పడలే సారు.
మామూలుగా మీరు అక్కడ
మేడం కాడికి పోతే ఎప్పుడు నీకు ఆ సప్పుడు కాకుండా కాగితాలు చూసేది పక్కకు పడేసి, సార్ నెంబర్ చదివేది పక్కకు పడేసి పోయేది. ఆ సార్ను కూడా అడుగు సార్, ఎమ్మడే ఉండడు ఆయన.
ఇప్పుడు వీరు చెప్తున్నది ఏంటంటే భూమి ఉంది, పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, కొత్త పుస్తకం కూడా వచ్చింది. ఎందుకంటే 2 సార్లు రైతు బంధు వచ్చింది అన్నారంటే రైతు బంధు వచ్చింది అంటే పాస్బుక్ ఉన్నట్టు కింద అర్థం. కానీ మరి పాస్ పుస్తకం వచ్చి ధరణిలో నమోదైన తర్వాత ఎందుకు రికార్డు నుంచి మాయమైందో తెలియదు, వేరే వాళ్ళ పేర్లు వస్తున్నాయి. ఇది మనం ఎక్కువగా వింటున్న సమస్య. ఒక పక్కన ప్రభుత్వం ఏమంటుందంటే ధరణిలో యజమాని పేరు నమోదైన తర్వాత యజమాని యొక్క అనుమతి లేకుండా, వాళ్ళ బయోమెట్రిక్ అథెంటికేషన్ లేకుండా భూమి ఎవరి పేరు మీద మార్చడానికి అవకాశమే వ్యవస్థ లేదు అంటుంది. కానీ చాలా చోట్ల ఇట్లా రికార్డు మారిపోయి వేరే వాళ్ళ పేర్లు ఎక్కింది. ఇప్పుడున్న వ్యవస్థ ప్రకారము ఒకరి భూమి ఇంకొకరి పేరు ఎక్కితే అధికారికంగా సవరించే అధికారం రెవెన్యూ యంత్రాంగానికి లేదు. సివిల్ కోర్టు కేసుకు వెళ్ళి సివిల్ కోర్టు ఇతను యజమాని అని డిక్లేర్ చేస్తే తప్ప పట్టా అవకాశం లేదు. అంటే ఇప్పుడు వారు సివిల్ కోర్టు కన్నా వెళ్ళాలి, లేదా ప్రభుత్వం చొరవ తీసుకొని ఇట్లాంటి సమస్యలకి కనుక ధరణిలో ఏదైనా వెసులుబాటు కలిగిస్తే తప్ప ఈ పేరు సవరించడానికి అవకాశం లేదు.
సర్వే నంబరు 72లా 71లా మంతన్ గౌడు మా బాబాయ్ వచ్చి పట్టా చేపించినాడు. పాస్బుక్ వచ్చినాయి, పాస్బుక్ బ్యాంకులో పెట్టిన డబ్బులు తీసుకున్నా. తర్వాత సారు మా తెలంగాణ బుక్ వచ్చినాయి, పచ్చ బుక్, దాని మీద అద్దక్కరం వచ్చినాయి. కానీ బై ఎకరన్నర రాలేదు సార్. ఆడికెళ్ళి ఇంకా ఎంత తిరిగినా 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 అవుతుంది అవుతుందని అంటారు సార్, కానీ కాదని ఎవరు అనలే. మస్తు సార్ తిరిగిన ఆ మండలం కాడికి అవుతుందనే చెప్పారు, కానీ కాదని ఎవరు చెప్పలే. ఎవరెవరికో లంచం ఇచ్చినా పైసలు ఇచ్చినా తిన్నారు చెప్పియలే, తిన్నారు చెప్పియలే. మళ్ళీ ఇగో పాత బుక్ నా దగ్గరే ఉన్నాయి. ఇంకా వేరే వాళ్ళు నా పక్కల వాళ్ళు ఏమన్నారు, నీకు పాస్బుక్ లేదు ఏం లేదు నీ అట్లా అని వేరే వాళ్ళు గుంజుకుంటారు. ఇప్పుడు నా ఎకరన్నర భూమి వాళ్ళు గుంజుకుంటారు. ఒక్కసారి ఎస్ఐ సార్ దగ్గర పోయినా అయితే నీవు దునెనికి పోమా, నీకు దునెకుంటే నా దగ్గర రాని చెప్పినాడు సారు.
రెవెన్యూలో కలవాలి, రెవెన్యూ ఆఫీస్లో కలవాలి, ఎంఆర్ఓ ఆఫీస్లో.
ఎంఆర్ ఆఫీస్లో పోలే సార్, అంత తెలియదు నాకు.
వీళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే 2 ఎకరాల భూమి కొనుక్కున్నారు, పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, కానీ కొత్త పాస్ పుస్తకం వచ్చినప్పుడు అరెకరానికి మాత్రమే పాస్బుక్ వచ్చింది, మిగతా ఎకరన్నర పుస్తకంలోకి ఎక్కలేదు. ఆ ఎకరన్నరకి ఇప్పుడు పాస్ పుస్తకం లేదు కాబట్టి వేరెవరో కబ్జా చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళ చేతిలో కనుక రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటే దాని ప్రకారం ఇప్పుడున్న ధరణి వ్యవస్థలో పెండింగ్ మ్యూటేషన్ కింద దరఖాస్తు పెట్టుకొని మిగతా ఎకరన్నర ఎక్కించుకోవాలి. ఇప్పుడు ఇబ్బందులు ఎక్కడ వస్తున్నాయంటే రెవెన్యూ వారు ఇప్పుడు చెప్తున్న అంశాల ప్రకారం ధరణిలో ఒక భూమి ఒకరి పేరు మీద ఎక్కిన తర్వాత ఆ వ్యక్తి అమ్మనన్న అమ్మాలి, లేదా మీరు కోర్టుకెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకుంటే తప్ప రికార్డు సరి చేయడానికి అవకాశం లేదు అంటున్నారు. ఇప్పుడు ఇంతకుముందు చెప్తున్న సమస్య లాంటిదే. ఇప్పుడు ఎవరి పేరైతే తప్పుగా ఎక్కిందో వాళ్ళ పేరు రద్దయితే తప్ప వీళ్ళ భూమి వీళ్ళ పేరు మీద నమోదు కావడానికి అవకాశం లేదు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? ప్రభుత్వం ఈ పరిష్కారాన్ని చూపిస్తూ ఏదైనా కొత్త వ్యవస్థను తీసుకురావాలి, లేదా ఇప్పుడున్న పద్ధతిలో సివిల్ కోర్టుకు వెళ్ళి టైటిల్ డిక్లరేషన్ సూట్ అన్నా ఫైల్ చేసుకొని ఆ భూమికి తను యజమాని అని ఆర్డర్ తెచ్చుకుంటే తప్ప ధరణిలో మార్చడానికి ప్రస్తుతానికి అవకాశం లేదు.
తాతల నుంచి వచ్చిన గవర్నమెంట్ ల్యాండ్ అది. అది వచ్చేసి 111, 109 సర్వే నెంబరు, మంతన్ గౌరవెల్లి. అయితే వాళ్ళు ఏం చేసినారు, రికార్డ్ చేంజ్ చేసారు. మా బుక్కులేమో పాత కొత్త బుక్కులు రాకుండా వాళ్ళ పేరు మీద చేయించుకున్నారు. లావణ్య పట్ట ఆ చేయించుకున్న ఎవరు, గవర్నమెంట్ ఎంప్లాయ్ భార్య, టీచర్ ఆయన, వాళ్ళ భార్య పేరు మీద ఉంది ఇది. 5 ఎకరాలన్నర సార్ గవర్నమెంట్ ల్యాండ్. అన్ని పేపర్లు అన్ని రికార్డ్ చేంజ్ చేసారు మావి.
వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ప్రభుత్వం ఇచ్చిన భూమి లావణి పట్టా వారసత్వంగా వీళ్ళకి సంక్రమించింది, కానీ ఇదే భూమికి వేరే వాళ్ళకి పట్టాలు అయిపోయినాయి. ఈ చిక్కులు చాలా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 24 లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి ఉంది. ఒక పక్కన ఈ భూములు అన్యాక్రాంతం అంశం పక్కన పెడితే, వాటి అమ్ముకోవాలని హక్కులు ఇంకో పక్కన వస్తున్న ఆ అమ్మే హక్కు కావాలని అడుగుతున్న అంశాలు పక్కన పెడితే, ఎవరైతే అనుభవిస్తున్నారో తరతరాలుగా ఆ భూములు అనుభవించే వాళ్ళకి రికార్డులో మ్యూటేషన్ చేయాలి, వారసుల పేరు మీద పాస్ పుస్తకాలు రావాలి. అట్లా రావట్లేదు కాబట్టి పుస్తకాలు ఇవ్వండి అని ప్రభుత్వం ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చింది. ధరణిలో మాడ్యూల్ ఉంది. అయినా కానీ రకరకాల కారణాలతోటి ఈ లావణి పట్టాలకి వారసుల పేరు మీద పాస్ పుస్తకం రావట్లేదు, అదొకటి. కానీ వీరు చెప్తున్నది ఏంటంటే ఆ భూమి ఇప్పటికే వేరే వాళ్ళ పేరు మీద నమోదైంది కాబట్టి దీనికి తహసీల్దార్కి అధికారం ఉంటుంది, లావణి పట్టా కాబట్టి సరిచేసి రికార్డులో ఎక్కించవచ్చు.
నా పేరు కరంతోట్ మోహన్, మాది మంతన్ గౌరవెల్లి విలేజ్. మాకు 2007లో కాంగ్రెస్ ప్రభుత్వము భూమి ఇనాం ఇచ్చింది. అయితే ఇప్పుడు ఏమైందంటేనా, కబ్జాలో మేమే ఉన్నాం అప్పటి 2007 నుంచి. ధరణి వచ్చినప్పటి నుంచి అది ఎక్సెస్ ల్యాండ్ అయిందని ఆపేసిర్రు. ఇప్పుడు ప్రజెంట్ ఏమైంది, పాస్బుక్ ఉంది, టైటిల్ ఉంది, అన్నీ ఉన్నాయి, కబ్జాలో మేమే దున్నుతున్నాం. ఇప్పుడు ఎక్సెస్ ల్యాండ్ అయిందని వేరే ఊరు వాళ్ళు, మా మండల సంబంధం లేకున్నా వేరే మండలం వాళ్ళకు ఏమో ఇక్కడ పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. మాకు అన్నీ ఉంది, టైటిల్ ఉంది, పాస్బుక్ ఉంది. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడం ఒకటి తప్పు అనేసి మాకు ఆపేసిర్రు వాళ్ళు. ఆ ప్రభుత్వం రానివ్వట్లేదు ఇక్కడ. అంటే నేను కబ్జాలో నేనే ఉన్నా, నేనే దున్నుకుంటున్నా, కానీ పట్టా మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చిర్రు. వాళ్ళు మా ఊరు కాదు, మా మండలం కాదు, అసలు మా రెవెన్యూ కాదు వాళ్ళది.
వీరు చెప్తున్న అంశం 2007లో భూ పంపిణీ కార్యక్రమంలో భాగంగా భూమి వచ్చింది, కానీ కొత్త పాస్ పుస్తకం జారీ కాలేదు. ఇంతకుముందు చెప్పినట్టే అసైన్మెంట్ భూములు వచ్చారు, అనుభవంలో ఉంది, కానీ కొత్త పుస్తకాలు రాలేదు. చాలా వరకు అసైన్మెంట్ భూములకు సంబంధించి కొత్త పాస్ పుస్తకాలు రాలేదన్న సమస్యలు ఉన్నాయి. ఎవరెవరైతే అసైన్మెంట్ పట్టాదారులు అయి ఉండి అనుభవంలో ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పుడు గుర్తించైనా ప్రభుత్వం కొత్త పాస్ పుస్తకాలు జారీ చేయాల్సి ఉంటుంది.
మా తాతల కాలం నుండి మేము భూమిలో కబ్జాలో ఉంటున్నాం సార్. అయితే ఆ సర్వే నెంబర్లో 13 ఎకరాల ల్యాండ్ సార్ మొత్తం అది. అయితే 13 ఎకరాల ల్యాండ్లో 6.5 ఎకరాలు వాళ్ళు ఉంటారు, 6.5 ఎకరాలు మేము ఉంటాం. అయితే మా తాతలకు తండ్రులకు అంత అవగాహన తెలివి లేక వాళ్ళు ఏదైతే కాస్తులు వస్తున్నారో ఆ కాస్తులనే వస్తున్నారు తప్పితే కానీ దాన్ని ROR చేయించుకోవాలి, ఇట్లా పట్టా చేయించుకోవాలని తెలియదు, చేయించుకోలేదు, దున్నుకుంటారు, పండించుకుంటారు, తింటారు, ఉంటున్నారు సార్. ఆ తర్వాత ఏమైందంటే ఎవరైతే మిగతా 6.5 ఎకరాల కాస్తులో ఉన్నారో వాళ్ళు కొంచెం తెలిసి తిరిగి వాళ్ళ 6.5తో పాటు మా 6.5 ఎకరాలు కూడా చిన్న మెల్లమెల్ల మెల్లమెల్ల చేసుకుంటూ పోయారు సార్. ఇప్పుడు మేము కబ్జాలనే ఉన్నాం తప్పితే కానీ మాకు పాస్బుక్ లేదు, ఏది లేదు. మన చెస్రా కాసరా పాని నుండి మా తాతలు ఉన్నారు, అందులో ఉన్నారు, కబ్జాలో కాస్తులో ఉన్నారు, కాస్తులు వస్తుంది. వీళ్ళు ఎట్లెట్లయితే పట్టా చేయించుకుంటున్నారో అట్లట్లా మాది కాస్తు కట్ అవుతుంది, తగ్గిపోతుంది. లాస్ట్కి వచ్చేసరికి జీరో అయిపోయినాం సార్.
వీళ్ళు చెప్తున్నది ఏంది, రెండు వాటాలుగా ఉంది, 6.5 ఎకరాలు 6.5 ఎకరాలు కొనుగోలు చేశారు. సాదా బైనామా కొనుగోలు కేవలం కబ్జా కాలంలో, సాగుదారు కాలంలో మాత్రమే పేరుంది. అందులో ఒక వాటాదారు తన 6.5 ఎకరాలకి పట్టా చేయించుకోవటమే కాకుండా వీరి అనుభవంలో ఉన్న 6.5 ఎకరాలకు కూడా పట్టాలు చేయించుకుంటూ వచ్చారు. అంటే ఈ 6.5 ఎకరాలకు కూడా ఇంకొకరికి పట్టా వచ్చింది, అది రద్దయింది. అది రద్దు చేస్తే తప్ప వీరి పేరు పట్టా రాదు. సాదా బైనామా ద్వారా క్రమబద్ధీకరణ చేసుకుని పట్టాకి ఎక్కారా లేదా ఇంకేదన్నా కోర్టు ఆర్డర్ ద్వారా అయిందా చూడాలి. ఒకవేళ సాదా బైనామా ప్రక్రియ ద్వారా కనుక వీళ్ళ అనుభవంలో ఉన్న భూమికి పట్టా తెచ్చుకుంటే ఒకప్పుడు ఆర్డీఓకి అధికారం ఉండేది, ఇప్పుడు అది కూడా సివిల్ కోర్టుకు వెళ్లాల్సి ఉంటుంది.
ఆల్రెడీ 1B కూడా ఇచ్చేసిండు ఆయన. మేము కబ్జా మా తాత నుంచి 89 నుంచి మేమే ఉన్నాం. మాకు ప్రొసీడింగ్ ఉంది, పాస్బుక్లు ఉంది, బ్యాంక్ లోన్ కూడా ఇచ్చింది, ల్యాండ్ కట్ అయింది. ఇప్పటివరకు కూడా కలెక్టర్ కూడా మీషోలో కూడా 1 TM33 పెట్టినాం. కలెక్టర్ నుంచి పోయినా కానీ మళ్ళీ రీసెట్ వచ్చేస్తుంది.
వీరు చెప్తున్నది TM33 model దరఖాస్తు పెట్టుకున్నారు, పరిష్కారం కావటం లేదు. దాదాపుగా 2 లక్షలకు పైగా ఇప్పుడు ఇంకా పెండింగ్లో దరఖాస్తులు ఉన్నట్టుగా అంకెలు కనపడుతున్నాయి. ఈ TM33లో ఉన్న చాలా దరఖాస్తులు CCLA స్థాయి వరకు రావాల్సి ఉంటుంది. చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ స్థాయిలో అనుమతి ఉంటే తప్ప పరిష్కారం కావటం లేదు. గడిచిన కొన్ని నెలలుగా పెండింగ్లోనే ఉన్నాయి. చూడాలి, రాబోయే రోజులలో ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఏదన్నా ప్రత్యేక చర్యలు తీసుకుంటే తప్ప వీటన్నిటికీ మోక్షం కలిగేలాగా లేదు.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల భూ సమస్యల కోసం ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసింది. అందులో ధరణిపై ప్రత్యేక దృష్టిని సాధించింది. అలాగే రైతుల సమస్యలను తెలుసుకోవటానికి లీఫ్ సంస్థ చేస్తున్న ఈ భూ న్యాయ శిబిరాల పైలట్ ప్రాజెక్టు ద్వారా భూ సమస్యలు తెలుసుకోవటానికి వేదికగా ఉంటుందని ధరణి కమిటీ సభ్యులు కోదండరెడ్డి అన్నారు.
లక్షల ఎకరాలు, వేల కుటుంబాల భూములు వాళ్ళకి హక్కు ఉండగా కూడా వాళ్ళు సేద్యం చేస్తున్నప్పటికీ వాళ్ళకి హక్కు పత్రాలు రాలే. ఇది గ్రామాలలో ప్రధానంగా రైతులు వ్యవసాయం మీదనే ఆధారపడి భూమి హక్కు తనకు లేదన్నప్పుడు చాలా ఆవేదన పడతాడు. నేను తాతలు ముత్తాతల నుంచి వ్యవసాయం చేస్తున్నా, నేను దీనికి ఎరువులు వేసిన, దున్నినా, పంటలు పండిస్తున్నా. గతంలో నాకు పట్టాదారు పాస్ పుస్తకం ఉంది, అది కూడా రెవెన్యూ వాళ్ళు ఇచ్చిందే. ఎందుకు నా పేరు నిషేధిత జాబితాలో పెట్టిండ్రు, ఎందుకు నాకు హక్కు పత్రం రాలేదు అనేది పెద్ద ప్రశ్న. అయితే దీనికి కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత, అధికారానికి రాకముందు కూడా గతంలో 10 సంవత్సరాలలో దాదాపు 2018 నుంచి సమస్య అన్ని గ్రామాలలో ఉన్నది. ధరణి అనే పేరుతో ఇందాక నేను మనవి చేసినట్టుగా అధికారికంగానే 18 లక్షల ఎకరాల భూమి నిషేధిత జాబితాలో కానీ లేకపోతే మన దీంట్లో కానీ పెట్టిండ్రు. అనధికారికంగా చూస్తే మొదటి నుంచి కూడా మాకు 23 లక్షల ఎకరాల భూమి వాళ్ళకి హక్కు పత్రాలు రాలేదు అనేది మాకు సమాచారం. అయితే సరే, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ సమస్యను, ధరణి సమస్యను రాజకీయం ఎప్పుడు చేయలే. మన యాచారం మండలంలో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ పట్టా భూములు ఉన్నాయి, భూదాన భూములు ఉన్నాయి. ఇందిరాగాంధీ ఆ రోజు భూస్వాముల దగ్గర భూములు తీసుకొని పంచిపెట్టిన భూములు ఉన్నాయి. 2004లో అధికారానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి టైంలో రెవెన్యూ సదస్సుల ద్వారా ఎవరైతే భూమి మీద కబ్జా ఉన్నారో వాళ్ళకందరూ కూడా పట్టా కాగితాలు ఇచ్చిండ్రు. అనేక కార్యక్రమాలు 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ఎప్పుడెప్పుడు అధికారానికి వస్తాయి అప్పుడప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేక సంస్కరణలు తీసుకొచ్చిండ్రు. ఆ సంస్కరణలో భాగంగా నిజంగా మనం అందరం కూడా ఈ రోజులలో ఏదైనా అవసరం ఉంటే నాకేమిస్తావని అడుగుతారు. కానీ ఈ సంస్థ, ఈ లీవ్ సంస్థ చాలా కాలంగా మరీ పర్టికులర్గా భూములపైన మీ హక్కులు కాపాడడానికి వాళ్ళు చేస్తున్న కృషి దీన్ని ప్రభుత్వం గ్రహించింది కాబట్టే సరైన వ్యవస్థ అనే వారికి ఒక బాధ్యత పెట్టింది. ఇది ఒక మోడల్గా యాచారం మండలంలో ఏదైతే ఏ విధంగానైతే మంతన్ గౌరెలుని గుర్తించిండ్రో ఆ రకంగా ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసిపోతుంది మొత్తం దాదాపుగా భూ సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది. దీని తర్వాత అవసరమైతే రాష్ట్రంలో కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. మొదలైతే మనకు రోగం ఎక్కడుందో తెలవాలి కదా. అందువల్ల గతంలో ఏ విధంగానైతే ఆ 6-7 సంవత్సరాలలో భూ రికార్డుల ప్రక్షాళన పేరుతో చేసిన ఆ చెడ్డ పని, ఆ రోజు తీసుకున్న నిర్ణయం ధరణి అనే పేరు పెట్టి, ఇది కూడా ఇంకొక మాట ఇంక అడుగు పెట్టి ముందుకు పోవాలంటే మన హక్కు భూమి. ఈ మన హక్కు అంతా కూడా ఎవరికి అప్పచెప్పిండ్రు? రికార్డులు నిర్వహణ చేసేది ఇదివరకు పటేల్ పట్టేవారి వ్యవస్థ చూసిండ్రు మీరు. తహసీల్ ఆఫీస్ ఇప్పుడు నిన్నటి మొన్నటి వరకు చూసినాం. మనం భూమి శిస్తు కట్టేవాళ్ళం, కనీసం అప్పుడు కనీసం మన భూమి మనకుందా అని చూసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏమైంది? మన ప్రాణాలు, మన భూములు, మన హక్కులు, మన ఆధార్ కార్డు, మన బ్యాంక్ ఖాతా నెంబర్లు అన్నీ ఎవరి దగ్గర ఉన్నాయా అంటే ఒక విదేశీ కంపెనీ దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా గుర్తించి సునీల్ గారు లాంటి వాళ్ళు చాలామంది దీని విషయంలో పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు దీని మూలాలు కనిపెట్టిండు. అందుకే మీరు అన్నట్టుగా ఒక మంతన్ గౌరీల్లో కాకుండా, ఒక యాచారం మండలి కాకుండా ఇంకా ఇతర జిల్లాలలో ఎక్కడెక్కడైతే ఉదాహరణకి అటవీ భూములు ఉన్నాయి. ఆ అటవీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడక్కడ పోయి భూదాన భూములు కానీ అటవీ భూములు కానీ, లేకపోతే ఇంకో కొన్ని గ్రామాలలో ఇంకో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మెదక్ జిల్లాలో ఒక 2000 ఎకరాల భూమి వక్భూమిగా రికార్డులో రాసిండు. అప్పటి వరకు తహసీల్దార్ రాసిండు ఇది పట్టా భూమి, వక్ఫ్ భూమి కాదని. రాసినప్పటికి కూడా కలెక్టర్ దాన్ని నిషేధిత జాబితాలో పెట్టిండ్రు. ఎగ్జాంపుల్ చెప్తున్నా.